బాలకృష్ణ దగ్గర నుండి మహేష్ బాబు వరకు, నాగార్జున నుండి నాగ చైతన్య వరకు ఎంతో మంది హీరోలు ఒకప్పటి స్టార్ హీరోలకి కొడుకులుగా పుట్టి వాళ్ళ వారసులుగా ఇండస్ట్రీకి వచ్చి సూపర్ స్టార్స్ అయ్యారు. కేవలం హీరోలే కాదు, శివాని, శివాత్మిక, కీర్తి సురేష్ అంటూ చాలా మంది హీరోయిన్స్ కూడా ఈ లిస్ట్ లో ఉన్నారు. దీనిని సోషల్ మీడియాలో నెపోటిజం అని కూడా పిలుస్తారు. ఇక బాలీవుడ్ లో ఈ నెపోటిజం ఒక రేంజ్ లో ఉంటుంది. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి మరో స్టార్ కిడ్ హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వబోతుంది. అయితే ఆ స్టార్ కిడ్ మరెవ్వరో కాదు, తెలుగు తమిళంలో మంచి క్రేజ్ ఉన్న స్టార్ కపుల్ సూర్య జ్యోతికల కూతురు దియా. ఇంత సడన్ గా సూర్య తన కూతుర్ని హీరోయిన్ గా ఎందుకు చేయాలి అనుకుంటున్నాడు? దియా ఏ సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ అవ్వబోతుంది? అందులో ఆ స్టార్ డైరెక్టర్ కొడుకే హీరోనా? దియా సినిమా ఎంట్రీకి జ్యోతికనే కారణమా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తమిళ స్టార్ హీరో సూర్య సౌత్ ఇండియాలోని మంచి క్రేజ్ ఉన్న హీరో. ఇక మన తెలుగు విషయానికి వస్తే తమిళనాడులో ఆయనకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మన దగ్గర కూడా అంతమంది ఫ్యాన్స్ సూర్యకి ఉన్నారు. అయితే ఇతనేం అంత కష్టపడి సినిమా ఇండస్ట్రీకి రాలేదు, చాలా సింపుల్ గానే ఇండస్ట్రీకి వచ్చాడు. ఎందుకంటే సూర్య కూడా ఒక స్టార్ కిడ్డే. సూర్య తండ్రి శివకుమార్ పంతొమ్మిది వందల అరవైల నుండి పంతొమ్మిది వందల తొంభైల వరకు తమిళ సినిమాల్లో స్టార్ హీరోగా ఒక వెలుగు వెలిగాడు. రొమాంటిక్ హీరోగా, పల్లెటూరి వాడిగా ఎన్నో సినిమాలు చేసి తనకంటూ ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్న ఆయన తన కెరియర్లో నూట తొంభైకి పైగా సినిమాల్లో నటించాడు. అలాగే తిరుపతి బ్రదర్స్ ప్రొడక్షన్ హౌస్ ని కూడా స్టార్ట్ చేసి ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. ఇక ఆయనకి సూర్య, కార్తీ అనే ఇద్దరు కొడుకులుండగా ఆయన తర్వాత తన సినీ వారసుడిగా కొడుకులని సినిమా ఇండస్ట్రీకి శివకుమార్ గారు పరిచయం చేశారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేరుక్కు నేర్ సినిమాతో సూర్య సినిమా ఇండస్ట్రీకి పరిచయం అవ్వగా పరుత్తి వీరన్ సినిమాతో కార్తీ కూడా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఇక సూర్య ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో అంతగా సక్సెస్ అవ్వలేదు. కానీ ఆ తర్వాత కొన్ని మాస్ సినిమాలతో మంచి హీరో అనిపించుకుని గజనీ సినిమాతో స్టార్ హీరో అయిపోయాడు. ఈ సినిమాతోనే ఆయన తెలుగులో కూడా స్టార్ అయిపోగా ఆ తర్వాత సూర్య చేసిన Yamudu, Singam two, seventh sense, Aakasame Nee Haddura, Jai Bhim సినిమాలతో సూర్య పాన్ ఇండియా రేంజ్ లో క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే రెండు వేల ఆరు సెప్టెంబర్ పదకొండున సూర్య తన ఫ్యామిలీ మొత్తాన్ని ఎదిరించి జ్యోతికను పెళ్లి చేసుకున్నాడు. జ్యోతిక వాళ్ళది ముంబైకి చెందిన ఒక ముస్లిం ఫ్యామిలీ కాగా హీరోయిన్స్ ని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని సూర్య తండ్రి శివకుమార్ ఆ పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ జ్యోతిక మీదున్న ఇష్టంతో సూర్య తన ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఆ విషయం శివకుమార్ గారికి తెలిసి ఏం చేయలేక పెళ్లైన తర్వాత జ్యోతిక సినిమాలు చేయకూడదనే కండిషన్ మీద వాళ్ళ పెళ్లిని యాక్సెప్ట్ చేసి మళ్లీ ఘనంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. ఇక వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా దియా అనే అమ్మాయి, దేవ్ అనే అబ్బాయి పుట్టారు. దియా విషయానికి వస్తే ఈమె ఆగస్టు పది రెండు వేల ఏడున పుట్టింది. ఇక ఈమె చూడటానికి అచ్చం వాళ్ళ అమ్మ జ్యోతికలానే ఉండడంతో ఆమెను చూసిన అందరూ జ్యోతిక జిరాక్స్ కాపీ అని పిలిచేవారు. ఇక ఈమె స్కూలింగ్ విషయానికి వస్తే దియా ముంబైలోని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో తన స్కూలింగ్ ని కంప్లీట్ చేసింది. అక్కడ చదువుకుంటూ ఉండగా దియా తన హౌస్ కి స్పోర్ట్స్ కెప్టెన్ గా కూడా ఉండేది. ఇక రెండు వేల ఇరవై రెండు జూన్ లో జరిగిన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ లో దియా తమిళంలో నైన్టీ ఫైవ్, ఇంగ్లీష్ లో నైన్టీ నైన్, మ్యాథమెటిక్స్ లో హండ్రెడ్, సైన్స్ లో నైన్టీ ఎయిట్, సోషల్ సైన్స్ లో నైన్టీ ఫైవ్ సాధించి సబ్జెక్టులలో దియా తన బలమైన ప్రతిభను చూపించింది. ఇక ఆ తర్వాత దియా రెండు వేల ఇరవై ఐదు మేలో పదిహేడేళ్ల వయసులోనే గ్రాడ్యుయేట్ అవ్వగా ఆమె తల్లిదండ్రులు సూర్య మరియు జ్యోతిక ముంబైలో జరిగిన గ్రాడ్యుయేషన్ వేడుకకి హాజరయ్యి అక్కడి ఫోటోలు, వీడియోల్ని తమ తమ సోషల్ మీడియా అకౌంట్స్ లో పంచుకున్నారు. దీని తర్వాత దియా అమెరికా వెళ్లి అక్కడ ఇంటర్నేషనల్ రిలేషన్స్ గురించి చదవాలని ఉందని ఆమె రెండు వేల ఇరవై రెండులో ఒక స్కూల్ మ్యాగజైన్ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక ఆ కారణం వల్లనే ఆమె యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాలో జాయిన్ అయిందని కూడా అంటున్నారు. ఇక దియాకి స్పోర్ట్స్ అంటే కూడా చాలా ఇష్టం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఒక స్కూల్ పోటీలో ఆమె మెడల్ గెలుచుకోగా ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా జ్యోతిక అందరితోనూ పంచుకుని తన కూతుర్ని చూస్తే చాలా గర్వంగా ఉందని పోస్ట్ చేసింది. అలా ఒకవైపు స్పోర్ట్స్ కెప్టెన్ గా ఉంటూ మరోవైపు చదువుల్లో మంచిగా రాణిస్తున్న దియాకి సినిమాల మీద కూడా చిన్నగా ఇంట్రెస్ట్ మొదలైంది. ఏ గూటి పక్షి ఆ గూటికే చేరినట్టు దియా కూడా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇవ్వాలని డిసైడ్ అయింది. అయితే ఆమె తన తల్లిలాగా హీరోయిన్ అవ్వాలని అనుకోలేదు, కానీ మొదట డైరెక్టర్ అవ్వాలని అనుకుంది. ఇక ఈ విషయాన్ని ఆమె తన ఇంట్లో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ కూడా దియాకి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దాంతో ఆమె పద్దెనిమిదేళ్ల వయసులోనే అంటే రెండు వేల ఇరవై ఐదులో Leading Light అనే పదమూడు నిమిషాల డాక్యుమెంటరీ డ్రామాను రాసి దర్శకత్వం వహించింది. ఈ డాక్యుమెంటరీలో ఆమె బాలీవుడ్ లో మహిళా లైటింగ్ టెక్నీషియన్స్ యొక్క కష్టాల గురించి చెప్తూ అక్కడి ముగ్గురు మహిళలతో ఇంటర్వ్యూని అందులో యాడ్ చేసింది. అలాగే ఈ డాక్యుమెంటరీలో సినిమా సెట్ లో ఆడవాళ్ల మీద మగవాళ్ళు ఎలా ఆధిపత్యం చూపిస్తారో దియా చాలా బాగా చూపించింది. ఇక ఈ డాక్యుమెంటరీని తన తల్లిదండ్రులు సూర్య, జ్యోతికలే తమ టూ డి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ లో నిర్మించగా ఈ డాక్యుమెంటరీ ప్రస్తుతం లాస్ ఏంజల్స్ లోని రీజెన్సీ థియేటర్లో ఆస్కార్ క్వాలిఫైయింగ్ రన్ లో ఉంది. ఇందులో గనక ఆమె తీసిన డాక్యుమెంటరీ సక్సెస్ అయితే అది డైరెక్ట్ గా ఆస్కార్ రేస్ లోకి వెళ్ళిపోతుంది. ఇక తమిళ సినిమా ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం పద్దెనిమిదేళ్లు వయసున్న దియా త్వరలోనే హీరోయిన్ గా ఒక స్టార్ డైరెక్టర్ సినిమాలో యాక్ట్ చేయబోతుందని సమాచారం. ఇక ఇండియన్ స్టార్ డైరెక్టర్ శంకర్ తన కొడుకు అర్జిత్ శంకర్ ని హీరోగా లాంచ్ చేయబోతూ ఉండగా సూర్య జ్యోతికల కూతురు దియా ఆ సినిమాతోనే ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వనుందని కోలీవుడ్ మీడియా అంటుంది. ఇదే గనక జరిగితే ఇండస్ట్రీకి మరో స్టార్ కిడ్ హీరోయిన్ గా వచ్చినట్టే అవుతుంది. అయితే ఇలా సినిమా బ్యాక్గ్రౌండ్ తో ఇండస్ట్రీకి వచ్చిన కొంతమంది హీరోయిన్స్ గురించి చూసుకుంటే మన తెలుగు నుండి రాజశేఖర్, జీవిత కూతుర్ల శివాని, శివాత్మికలు, నాగబాబు కూతురు నిహారికలు ఇండస్ట్రీ హీరోయిన్స్ గా ఎంట్రీ ఇచ్చి తమిళ్లో కూడా సినిమాలు చేశారు. ఇక తమిళ ఇండస్ట్రీ నుండి కమల్ హాసన్ కూతుర్లు శృతి హాసన్, అక్షరా హాసన్లు, శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి శరత్ కుమార్, రాధా కూతురు కార్తీక, నటుడు రాజేష్ కూతురు ఐశ్వర్య రాజేష్లు కూడా తమిళ్లో స్టార్ హీరోయిన్స్ గా క్రేజ్ సంపాదించి ఇప్పుడు తెలుగులో కూడా మంచి గుర్తింపునే తెచ్చుకుంటున్నారు. ఇక మలయాళంలో నుండి కూడా హీరోయిన్ మేనకా కూతురు కీర్తి సురేష్, డైరెక్టర్ ప్రియదర్శన్ కూతురు కళ్యాణి ప్రియదర్శన్, కెమెరామ్యాన్ కేయు మోహనన్ కూతురు మాలవికా మోహనన్ లాంటి హీరోయిన్స్ సినిమా ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు చేస్తున్నారు. బాలీవుడ్ విషయానికి వస్తే ఈ లిస్ట్ చాలా పెద్దదే ఉంటుంది. రణ్ధీర్ కపూర్, బబితాల కూతుళ్ళు కరీనా కపూర్, కరిష్మా కపూర్లు, శక్తి కపూర్ కూతురు శ్రద్ధా కపూర్, మహేష్ భట్ కూతురు ఆలియా భట్, సైఫ్ అలీ ఖాన్ కూతురు సారా అలీ ఖాన్, శ్రీదేవి, బోనీ కపూర్ల కూతుర్లు జాన్వీ కపూర్, ఖుషీ కపూర్లు, అనిల్ కపూర్ కూతురు సోనం కపూర్, చంకీ పాండే కూతురు అనన్య పాండే, సునీల్ శెట్టి కూతురు అతియా శెట్టి, ధర్మేంద్ర హేమమాలినిల కూతురు ఈషా డియోల్, సంజయ్ కపూర్ కూతురు షనాయా కపూర్, శ్వేతా తివారీ కూతురు పాలక్ తివారీ, షారుఖ్ ఖాన్ కూతురు సుహానా ఖాన్లు ఇండస్ట్రీకి హీరోయిన్స్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు సూర్య జ్యోతికల కూతురు దియా కూడా సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్ గా ఎంట్రీ అవబోతూ ఉండడంతో ఇండస్ట్రీకి మరో జ్యోతిక రాబోతుందని సూర్య జ్యోతికల ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.